ఏపీలో అఖిల భారత సర్వీస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. మొత్తం 31 మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వ్యవసాయ శాఖ డైరెక్టర్గా మనజీర్ జిలానీ సామన్, కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా చక్రధర్ బాబు, ఏపీపీఎస్పీ సెక్రటరీగా రవి సుభాష్ను నియమించారు. అలాగే ఏపీఎస్పీ డీసీఎల్ సీఎండీగా శివశంకర్ లోతేటి, పౌర సరఫరాల శాఖ వైస్ చైర్మన్గా ఎస్ ఢిల్లీరావు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్గా Ramjit Basha, housing corporation vice సీఎండీగా అరుణ్ బాబు నియమితులయ్యారు. ఇంకా సీసీఎల్ఏ సెక్రటేరియట్గా మురళి, సీసీఎల్ఏ జాయింట్ సెక్రటరీగా టిఎస్ చేతన్ నియమితులయ్యారు. ఏపీలో అఖిల భారత సర్వీస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. మొత్తం 31 మందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వ్యవసాయ శాఖ డైరెక్టర్గా మనజీర్ జిలానీ శామన్, కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా చక్రధర్ బాబు, ఏపీపీఎస్పీ సెక్రటరీగా రవి సుభాష్ను నియమించారు. అలాగే ఏపీఎస్పీ డీసీఎల్ సీఎండీగా శివశంకర్ లోతేటి, పౌర సరఫరాల శాఖ వైస్ చైర్మన్గా ఎస్ ఢిల్లీరావు, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డైరెక్టర్గా Ranjit Basha, housing corporation vice సీఎండీగా అరుణ్ బాబు నియమితులయ్యారు. ఇంకా సీసీఎల్ఏ సెక్రటరీగా మురళి, సీసీఎల్ఏ జాయింట్ సెక్రటరీగా టిఎస్ చేతన్ నియమితులయ్యారు.